ఈ నెల ఐదున గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు, ప్రభుత్వ జూనియర్ కళాశాలల అధ్యాపకులకు మొత్తం రెండు వేల మందికి నూతన వస్త్రాలు అందించారు. పవన్ కళ్యాణ్ కార్యాలయ అధికారులు శివరాం, నాగబాబు, శ్రీనివాస్ పర్యవేక్షణలో మహిళలకు చీరలు, పురుషులకు ప్యాంటు, షర్ట్ను విద్యార్థుల చేత అప్పించారు. జాతి నిర్మాణంలో ఉపాధ్యాయులు, అధ్యాపకుల పాత్రను గౌరవించాలన్న ఉద్దేశంతో వస్త్రాలు పంపించినట్లు అధికారులు చెప్పారు. వైకాపా హయాంలో ఉపాధ్యాయులు పలు ఇబ్బందులకు గురయ్యారన్నారు. పవన్ కళ్యాణ్ వారి శ్రమను గుర్తించి కానుకలు పంపడంపై హర్షం వ్యక్తమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం ఎంఈఓలు శ్యాంబాబు, నారాయణదాసు తదితరులు పాల్గొన్నారు.
నాకు అధ్యాపకుల మీద నాకు చాలా గౌరవం. నాకు నాకు దేశానికి ఏదైనా చెయ్యాలని ప్రేరణ కలిగింది ఒక నైన్త్లో టెన్త్లో ఇచ్చిన ఒక టీచర్. సో ఒక్కొక్క టీచర్ చాలా అద్భుతమైన పాఠాలు చెప్తారు. మీరు దేశం తాలూకు దిశానిర్దేశాన్ని మార్చేస్తారు. మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోల్ని. హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు. నా టీచర్స్ నాకు నా హీరోలు.
ఎవరైతే విద్య నేర్పిస్తారో వాళ్ళకి పురస్కారం చేసుకోవటం అది మన గౌరవం. అది ముందుగా ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.